అందరికీ గుడ్ ఈవినింగ్. ఒక రకంగా కొంతమందికి ఇది గుడ్ న్యూస్, కొంతమందికి బ్యాడ్ న్యూస్ అనమాట. సో అది ఏందో అనేది ఇప్పుడు మీకు క్లారిటీ అనేది ఇస్తాను. మొదటగా సిఆర్పిఎఫ్కి సంబంధించి సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ సంబంధించి ఫస్ట్ నోడల్ నోడల్కి సంబంధించి నోడల్ సిఆర్పిఎఫ్ మెయిన్ హెడ్గా వాళ్ళే ఉన్నారనమాట. ఫిజికల్ కండక్ట్ చేసేది, మెడికల్ కండక్ట్ చేసేది వాళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు ఏమంటే వాళ్ళ నుంచి ఇప్పుడు M H A Ministry of Home Affairs ఏం చేసిందంటే main C A P F the head Ministry of Home Affairs అనమాట. వాళ్ళు ఏం చేశారంటే ఎవ్రీ ఇయర్ ప్రతి రిక్రూట్మెంట్కి ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా మార్చాలని చెప్పి, సో ఒక్కొక్క ఫోర్స్కి ఒక్కొక్కసారి ఇవ్వాలని చెప్పి ఈసారి ఏం చేశారంటే సిఆర్పిఎఫ్ క్యాన్సిల్ చేసి ఆ నోడల్ నోడల్ ఆఫీ నోడల్కి సంబంధించి ఐటీబీపీ వాళ్ళకి ఇచ్చారు. అంటే ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్కి సంబంధించి వీళ్ళకైతే ఇచ్చినారు. ఇంకా సంబంధించి యొక్క మెడికల్కి సంబంధించి ఫిజికల్కి సంబంధించి మాత్రం ప్రతి నోటీస్కి సంబంధించి ఐటీబీపీ అనేది రిలీజ్ చేస్తుంది. ఫిజికల్ కండక్ట్ చేసేది కూడా ఐటీబీపీ కండక్ట్ చేస్తుంది. అంటే ఒట్టి ఐటీబీపీ అని కండక్ట్ చేయదు, మొత్తం అన్ని forces C R P F, B S F, I T B P, S S S S S B, Assam Rifle మీ అన్నీ చేస్తాయి, కండక్ట్ చేస్తాయి. కండక్ట్ చేసిన తర్వాత ఫైనల్గా నోటీస్ రిలీజ్ చేయాలన్నా ఏం అప్డేట్లు ఇవ్వాలన్నా సరే ఐటీబీపీ వెబ్సైట్లోనే వాళ్ళని ఫస్ట్ రిలీజ్ చేస్తారు. వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత మిగతా వాళ్ళని పెడతారు. ఫస్ట్ ఐటీబీపీ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఎస్ఎస్సి వెబ్సైట్లో అనేది మీకు వస్తుంది అనమాట. ముందు ఏదైతే ముందు నోటిఫికేషన్లో లాగా మనం సిఆర్పి వెబ్సైట్లో ఏదైతే చూస్తున్నామో ఫిజికల్కి సంబంధించి, అదేవిధంగా ఐటీబీపీలో ఇంకా నుంచి మనం ఐటీబీపీ వెబ్సైట్లో అనేది చూడాలి. సో ఇంకోటి ఏమంటే ఇప్పుడు ప్రతి ఫోర్స్ ఫిజికల్ అనేది అందరికీ డేటా అనేది పంపిస్తారు ఐటీబీపీ వాళ్ళు. పంపించిన తర్వాత అన్ని ఫోర్సులు ఫిజికల్ అనేది కండక్ట్ చేస్తుంది. కండక్ట్ చేసిన తర్వాత ఆ డేటా మొత్తం మళ్ళీ ఐటీబీపీ పంపిస్తారు. ఐటీబీపీ ఫైనలైజ్ చేసి మళ్ళీ ఐటీబీపీ ఏం చేస్తుంది అంటే మళ్ళీ ఎస్ఎస్ వెబ్సైట్ వాళ్ళకి వాళ్ళకి ఇస్తుంది అనమాట. వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ మెడికల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఇక సారీ ఫిజికల్ కంప్లీట్ అయిన తర్వాత మెడికల్ యొక్క డేటా మొత్తం మళ్ళీ ఐటీబీపీ వాళ్ళకి ఇస్తారు. ఐటీబీపీ మొత్తం మెడికల్ అనేది అన్ని ఫోర్సులకి ఇచ్చి మళ్ళీ కంప్లీట్ చేపిస్తుంది. కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే ఐటీబీపీ వాళ్ళు మళ్ళీ ఎస్ఎస్సి వెబ్సైట్ వాళ్ళకి ఇస్తారు. ఎస్ఎస్సి వాళ్ళకి వాళ్ళు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది రెడీ చేస్తారనమాట. సో ముందు ఏదైతే సిఆర్పిఎఫ్ మధ్యవర్తిగా ఉని మధ్యవర్తిత్వంగా ఉన్నిందో ఇప్పుడు అనేది ఐటీబీపీగా మధ్యవర్తిత్వం అనేది ఉంటుందన్నమాట. సింపుల్గా చెప్పాలంటే మెజారిటీగా ఇప్పుడు ఐటీబీపీ అనేది చేస్తుంది. సో వాళ్ళే నోడల్ ఆఫీసు, మెయిన్ హెడ్ అనేది ఇప్పుడు వాళ్ళే అనమాట. సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్ కాదు ఇంకా. సో ఈ ఈ ఈ నోటిఫికేషన్కి నెక్స్ట్ నోటిఫికేషన్ వేరే M H A Ministry of Home Affairs next notification ఎవరికి ఇస్తుందని మాత్రం నాకు తెలీదు. నెక్స్ట్ నోటిఫికేషన్ అప్పుడు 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 చూద్దాం. నెక్స్ట్ రెండో పాయింట్ ఏం చేశారంటే ఇప్పుడు మామూలుగా అయితే మనకు ఫిజికల్కి సంబంధించి టైమింగ్ పెట్టుకునే వాళ్ళు ఒకే బ్యాచ్లు బ్యాచ్లో యాభై మందినో లేకపోతే వంద మందినో ఒకేసారి వదిలేసి ఇరవై నాలుగు నిమిషాల్లో వాళ్ళు టైం పెట్టుకొని ఎంతమంది వస్తారు అని చూసి లెక్కించుకునే వాళ్ళు. ఇప్పుడు అది లేదు, ఇప్పుడు దాన్ని తీసేశారు. కాలుకి లెగ్ కానీ చెయ్యి కానీ ఈ రెండిట్లో ఏదో దానికి చిప్పు లాగా పెడతారు అనమాట. ఇప్పుడు మన స్టేట్ కానిస్టేబుల్ అయితే మనకు చెస్ట్కి ఏదైతే టైమింగ్ పెడతారో అలాగా కాలుకి లెగ్గుకు మనకు చిప్ అనేది కనెక్ట్ చేస్తారంట. సో అది కనెక్ట్ చేసిన తర్వాత మన టైమింగ్ అనేది ఒక నిమిషం లేట్ అయినా సరే మనం ఫెయిల్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏమంటే సో ఎవరైతే ఇప్పుడు మనం మామూలుగా అయితే ఫైవ్ కే మొత్తం రోడ్డు మీద ఉండింది. సో ఇప్పుడు దాన్ని మార్చేసే ఛాన్స్ ఉంది. మొత్తం గ్రౌండ్లో అనేది గ్రౌండ్లో అనేది రన్నింగ్ పెట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కరెక్ట్గా మీకు వన్ వీక్లోనే సిక్స్ డేస్ లేకపోతే సెవెన్ డేస్ మధ్యలోనే మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు నోటీస్ అనేది ఐటీబీపీ వెబ్సైట్లో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఫస్ట్ నోటీస్ సిఆర్పీ వెబ్సైట్లో ఇచ్చి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా ఐటీబీపీ వాళ్ళ దాంట్లో ఇస్తామని చెప్పన్నా అలా అన్నా చేస్తాడు. లేకపోతే ఒక నోటీస్ సిఆర్పీ వెబ్సైట్లో ఇచ్చి మిగతా నోటీసులన్నీ ఐటీబీపీ వాళ్ళన్నా ఇస్తారనమాట. సో మొత్తం ఐటీబీపీ అనేది కండక్ట్ అనేది చేస్తుంది. సో మెడికల్ కూడా ఐటీబీపీ కండక్ట్ చేస్తుంది, ఫిజికల్ కూడా ఐటీబీపీ కండక్ట్ చేస్తుంది. ఎస్ఎస్సి వాళ్ళ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది వాళ్ళు అనేది రెడీ రెడీ చేస్తారనమాట. సో రన్నింగ్ అనేది రోడ్డు మీద ఉండకపోవచ్చు, గ్రౌండ్లో అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మీకు రన్నింగ్ వెళ్ళేటప్పుడు మీ లెగ్లో అనేది చిప్ అనేది పెట్టే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వచ్చి ఇక డీటెయిల్స్ మొత్తం ఐటీబీపీ వెబ్సైట్లో మీరు ప్రతి నోటీస్ అనేది ఐటీబీపీ వెబ్సైట్లో చూడవచ్చు అనమాట. రిజల్ట్స్కి సంబంధించి జస్ట్ ఒక సెవెన్ డేస్ వెయిట్ చేయండి. సెవెన్ డేస్లోనే ఏ టైంలో అయినా సరే మీకు నోటీస్ సంబంధించి రిజల్ట్స్ డేట్లు కూడా రిలీజ్ అవుతుంది. రిజల్ట్స్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఖచ్చితంగా నోటీస్ అనేది అఫీషియల్ వెబ్సైట్ సారీ అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీకు రిలీజ్ అవుతుంది. తర్వాత ఇప్పుడు నేను ఏదైతే అప్డేట్ చెప్పానో ఆ నోటీస్ నా దగ్గర ఉంది, కానీ దాన్ని పెట్టడం కరెక్ట్ కాదు, నేను అందుకే పెట్టడం లేదు. సో నేను అదైతే యూట్యూబ్లో పెట్టకూడదు అనుకుంటున్నాను నేనైతే. సో ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. సో అందుకోసమే నేను పెట్టట్లేదు. సో దీనికి సంబంధించి నేను ఏదైతే చెప్పానో ఈ అప్డేట్ అనేది మీరు కొద్ది కొద్ది రోజుల్లోనే మీరు ఈ అప్డేట్ అనేది చూస్తారనమాట. సో ఇది దీనికి సంబంధించింది. సో ప్రతి ఒక్కరు మీరు ప్రాక్టీస్ అనేది చాలా గట్టిగా చేయండి. సో రిజల్ట్స్ లేట్ అవడానికి కారణం కూడా ఈ అప్డేట్లు మార్చడం వల్లనే మీకు రిజల్ట్స్ అనేది లేట్ చేస్తున్నారు. సో ఇది వీడియో. Thank you.